ఏసీఎల్ గారిని వెంటనే
నియమించాలి, నియమించాలి,
నియమించాలి. శాశ్వతమైన ఏసీఎల్ గారిని వెంటనే
నియమించాలి, నియమించాలి.
పరిష్కరించాలి. భవన నిర్మాణ కార్మికుల సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
చర్యలు తీసుకోవాలి. కార్మికులపై అధికారుల నిర్లక్ష్య చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు
చేస్తాను వెంటనే
తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
జమ చేయాలి. కార్మికుల ఖాతాలో సంక్షేమ పథకం ద్వారా విడుదలైన నిధులను వెంటనే జమ చేయాలి.
జమ చేయాలి, జమ చేయాలి,
సంక్షేమ పథకం ద్వారా కార్మికుల ఖాతాలో జమ చేయాలి నిధులను వెంటనే. ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, ఐఎఫ్టియు జిందాబాద్,
ఐఎఫ్టియు పరిష్కరించాలి భవన నిర్మాణ కార్మిక సమస్యలు.
జిందాబాద్.
ముఖ్యమైన ప్రధానంగా నా పేరు Ganjipeta Raju, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జోగులాంబ గద్వాల జిల్లా నాయకులుగా. అయితే ఈరోజు భవన నిర్మాణ ఇతర కార్మిక సంఘంలో ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారము నమోదు చేసుకున్నటువంటి కార్మిక గుర్తింపు కార్డు ఏదైతే ఉన్నదో గతంలో నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు కూడా, అంటే భవన నిర్మాణ కార్మికులు పెయింటర్స్ కానీ మరియు తాపి మేస్త్రీలు కానీ సెంటరింగ్ కార్మికులు కానీ నిర్మాణ ప్రదేశంలో ప్రాజెక్టు నిర్మాణ పనంలో వివిధ కోణంలో చేస్తున్నటువంటి కార్మికులు ఈ కరోనా కాలంలో ఈ కరోనా విపత్తులో అన్ని పనులు ఉపాధి కోల్పోయి ప్రాజెక్టుల పనులు నిలిపివేయడంతో కార్మికులు కర్షకులు అందరూ కూడా రోడ్డున పడి చాలా హీనమైన బతుకులు బతుకుతా ఉన్నారు ఈ కార్మికులు. మరి ఈ కార్మికులకు ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు ఏదైతే ఉందో భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఏదైతే ఉన్నదో ఆ గుర్తింపు కార్డు పెట్టుకొని కార్మికుడు లేదా కార్మికురాలు నమోదు చేసుకున్నటువంటి గుర్తింపు కార్డు ఏదైతే ఉన్నదో, అంటే కార్మికుడు నమోదు చేసుకుంటే భార్య మొదటి విభాగ మొదటి కాన్పు కానీ రెండో కాన్పు కానీ ఆర్థిక సాయం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నది. అదేవిధంగా పెళ్ళైనా సహజ మరణమైన అమౌంట్ నిధులు వస్తున్నాయి. మరియు రెండు సంవత్సరాల క్రితము అయితే ఈ రెండు సంవత్సరాల క్రితం సంక్షేమ పథకం ద్వారా సంక్షేమ పథకం ద్వారా మంజూరైనటువంటి నిధులు కార్మికుల ఖాతాలో ఇప్పటి వరకు కూడా పడలేదు, జమ కాలేదు. అయితే ఎందుకు అని చెప్పేసి పలుమార్లు ఇక్కడ ఉన్న స్థాయి అధికారులు కానీ labour officer A L O Mahesh Kumar గారి చాలాసార్లు మేము విన్నవించిన కార్మికులతో తీసుకొని వెళ్ళి ఎన్ని పలుమార్లు మేము విన్నవించిన నిమ్మకు నీరెత్తనంటూ పొంతలేని సమాధానాలు చెప్తూ ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తున్నాడు ఈ లేబర్ ఆఫీసర్ మహేష్ సార్. అయితే ఈ కార్మికులు ఈ కరోనా వల్ల ఉపాధి కోల్పోయి రోడ్డున పడి మరియు ఈ స్థితిలో ఉన్న ఇంత హీనమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి సంక్షేమ పథకం ద్వారా వచ్చే నిధులను కూడా రాకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి తక్షణమే అదేవిధంగా మరో విషయం ఏంటంటే మనకు కావాల్సినటువంటి జిల్లాల ఏర్పాటు అనంతరము నూతన జిల్లాల ఏర్పాటు అనంతరము ఏసీఎల్ఓ గారు ఏసీఎల్ గారు మనకు రావాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఏసీఎల్ గారు నియమించకపోవడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఏఎల్ఓ మహేష్ గారే ఏసీఎల్గా అంటే మూడు జిల్లాల ఇన్ఛార్జ్గా తను వ్యవహరిస్తున్నాడు. కావున మేము కార్మికుల పక్షాన మరి మా ఐఎఫ్టీ కార్మిక సంఘాన్ని వెళ్ళి పలుమార్లు అడిగినా కూడా తన సమాధానాలు మాత్రం నేను ఆ జిల్లాలో ఉన్నా ఈ జిల్లాలో ఉన్నా నన్ను ఇన్ఛార్జ్గా కొనసాగించారు కానీ ఆ జిల్లాగా నేను రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి తల్లిదండ్రులు లేనటువంటి ఒక ఒక అమ్మాయి ఇక్కడ ఉన్నది, నర్సమ్మ, బైన్ నర్సమ్మ. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోయినరు. అయితే వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఇప్పటివరకు రాకుండా ఆ అమ్మాయికి కాళ్ళు లేవు, కాళ్ళు కూడా పడిపోయిన అమ్మాయికి చెవిటిది, మూగది, ఇన్ని రకాలుగా ఉన్నటువంటి అమ్మాయికి పరిస్థితులు చాలా హీనంగా ఉన్నది. కుటుంబ పోషణ లేదు, తను తన మన అనే భేదం ఎవరు కూడా లేరు అమ్మాయికి. మేమంతా కూడా మమేకమై మట్టి ఖర్చులు కూడా మేమే భరించినాం ఆ అమ్మాయికి. రెండు సంవత్సరాల క్రితం అమ్మ నాన్న చనిపోతే ఇప్పటి వరకు కూడా వాళ్ళ సంక్షేమ పథకం ద్వారా నిధులు వస్తే ఇక్కడ లేబర్ ఆఫీస్ నుంచి మాత్రం వాళ్ళ కార్మికుల ఖాతాలు వేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఎలాంటి అవగాహన లేకుండా, ఎలాంటి అర్హత లేకుండా ఒక కంప్యూటర్ ఆపరేటర్ నియమించుకొని ఈరోజు ఆమెతో ఆడిందే ఆట పాడిందే పాటగా ఈ కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. కావున తక్షణమే ఈ జోగులాంబ గద్వాల జిల్లా ఏర్పడింది కాబట్టి ఏసీఎల్ గారిని నియమించి కంప్యూటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రగతిశీల భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టీగా మేము కోరుతా ఉన్నాం.